ముందుగా అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel all in one Kommu Priya vlogs అండి. టుడే ఏంటంటే స్పెషల్ అనేసి Sunday కదా, మేము ఏమేమి చేసాము, మేము ఏమేమి తిన్నామో అయితే చూడండి. ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇవాళ అయితే మార్నింగ్ వచ్చేసి అయితే ఇడ్లీ చేసుకున్నామండి. ఇడ్లీ పచ్చడి. ఇంకోటి ఏంటంటే ఇడ్లీ పాత్ర లేదనేసి అయితే డైరెక్ట్ అయితే ఇలా కుక్ చేశాను. ప్లేట్లోనే వేసి మంచిగా సాఫ్ట్ సాఫ్ట్గా స్మూత్గా అయితే వచ్చేసాయి ఇడ్లీలు. ఇడ్లీలు ప్రిపేర్ అయిన తర్వాత ఇడ్లీ చట్నీ అయితే పిల్లలకైతే పెట్టేశాను. మా వారు నేను కూడా తినేసామండి. మా పిల్లలు కూడా తింటున్నారు చూడండి. మా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి, చూసైతే వెళ్ళిపోకండి. లైక్స్ అయితే ఏమి ఏమాత్రం వస్తలేవు. లైక్ చేయడం వల్ల నా ఛానల్కి అయితే సపోర్ట్ ఉంటుంది. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం అండి. తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత పిల్లలకి కోల్డ్ కఫ్ ఉందనేసి అయితే ఇంకా తగ్గుతలేవు. సిరప్స్ అయితే వేసినా కూడా తగ్గట్లేవండి. అసలు వెదర్ ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు అనేసి బయట అయితే చల్లటి గాలి వస్తుంది. పిల్లలైతే వినిపించుకోకుండా ఎంతసేపు అని ఇంట్లో ఉంచుతాం. పిల్లలైతే ఆడుకోవడానికి అయితే బయటికి అయితే పరుగులు పెడతా ఉంటారు. వాళ్ళ వెనకాల ఇంకా నేను పరుగులు పె పెట్టాలి పెట్టాల్సి వస్తుంది అనేసి అయితే ఇగో ఇలాంటివి న్యాచురల్గా కూడా నేనైతే అప్పుడప్పుడు అయితే ప్రిపేర్ చేసి పెడతాను. ఈ జింజర్ టీని అయితే కంపల్సరీ అయితే కోల్డ్ కఫ్ అయితే కంపల్సరీ అయితే పిల్లలకి తాపిస్తానండి. కొంచెం టీ అనే మూడ్లో కూడా మంచిగా తాగుతారు, అబ్బా చాయ్ అనేసి అయితే తాగుతారు. సో అందుకనేసి అయితే అలా చేస్తాను. మా చిట్టి క్యూట్ తల్లి అయితే లేచిందండి. లేచిన తర్వాత వాళ్ళైతే షాప్కి వెళ్ళి వచ్చారు. మ్యాగీ ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నారు. ఈమె లేవ్వంగానే ఇంకా బ్లూ కలర్ది అయితే కవర్ కనిపించేసరికి అట్రాక్టివ్గా కనిపించింది అనేసి తీసుకొని దాంతో ఆడుతుంది. అప్పట్లోపే మాకైతే లంచ్ పీరియడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. లంచ్లోకి అయితే నేనైతే సింపుల్గా చపాతి, పిల్లలు ఇష్టంగా తింటారనేసి చికెన్ వైట్ రైస్ చేసుకున్నామండి. ఇవే Sunday స్పెషల్ అండి. మేమైతే ఇంకా లంచ్ని అయితే తింటున్నామండి. మరి మీరేం చేసుకున్నారో Sunday కమెంట్ సెక్షన్లో అయితే నాకు కమెంట్ చేయండి. చికెన్ అయితే చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంకా కొంచెం కారంగా ఘాటుగానే చేస్తాను. అంటే నాన్ వెజ్ చేసినప్పుడు చప్పచప్పగా ఉంటే పిల్లలు పిల్లలు సరిగ్గా తినరు. ఇంకోటి కౌసు వాసన అంటూ ఒకటి వస్తుంది కదా, సో అందుకనేసి అయితే కొంచెం కారం లైట్గా ఎక్కువ అవుతుందండి నాన్ వెజ్ కర్రీస్లలో. మా వాడైతే ఇంకా కారం ఉందనేసి తింటలేడండి. ఇంకా ఏదో ఒకటి చెప్పి తినిపించాలి కంపల్సరీ అయితే. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అయితే సపోర్ట్ అయితే చేయండి. కొత్తగా మీరు ఛానల్ పెట్టిన వాళ్ళైనా, ఆల్రెడీ వ్లాగ్స్ చేస్తున్న వాళ్ళైనా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే నేను మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటాను. మీ ఛానల్స్ కూడా నేను వాచ్ చేస్తాను. నేను తింటూ పిల్లలకైతే ఇంకా ఇలా తినిపిస్తూ ఉంటానండి. Thanks for watching అండి.